ZB9NEWS కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని కోటమంగరాయి దేవాలయం దగ్గర నివసిస్తున్న ముట్టమ్మ నరసింహుల నాయక్ అనే మహిళ దగ్గర కొంతమంది పిల్లలు నీళ్లు కావాలని ఇంటి దగ్గరకు వచ్చి ఆమెను తోసి ఇంట్లో వెళ్ళడానికి ప్రయత్నిస్తుండగా ఆమె అడ్డంగా నిలబడటంతో ఆమె చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని పారిపోయిన దుండగులు వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. వివరాలు తెలియాల్సి ఉంది.
మీ పేరమ్మా?
ముత్తమ్మ నాయక్, ముత్తమ్మ నరసింహ నాయక్.
ఏం జరిగిందమ్మా?
ఇంటికి వచ్చి కాసి నీళ్ళు అడిగిరి. నీళ్ళు ఇనిపోతే చేతిలో నంబర్ అడిగిరి. నంబర్ అడిగినాక నన్ను నంబర్ ఇనిపోతే చేతిలోంచి నన్ను దొబ్బి చేతిలోంచి మొబైల్ తీసుకుంటే పారిపోయారు. ఇంట్లోకి రావాలని చూసిరి, కానీ నన్ను అడ్డం నింబడి ఉంటున్నాను, నన్ను దొబ్బి పారి మొబైల్ తీసుకొని.
అంటే ఇంట్లో రావాలని చూసిరి, నిన్ను దొబ్బి ఫోన్ ఉంటే ఫోన్ గుంజుకొని పోయారు.
చూసిరి, మొబైల్ ఫోన్ గుంజుకొని పోయారు.
ఎక్కడమ్మా మీ ఏరియా?
మాది మంగళాయ గుడి దగ్గర.
మంగళాయ స్వామి గుడి దగ్గర.
స్వామి గుడి దగ్గర.
మీ పేరమ్మా?
ముత్తమ్మ నరసింహ నాయక్.
సో ఎన్ని గంటలు జరిగిందమ్మా?
12:30 అట్లా అయిందా టైం.
సర్లే, ఇప్పుడు దొంగలు ఏమైనా దొరికినారా?
చూసిందా నా పిల్లగాన్ని, కానీ నాకు కనపడాడు కదా, పిల్లగాన్ని గుర్తుపడతాను నేను.
సరే.